రైట్, మళ్ళీ మీ దగ్గరికి వద్దాం. అశోక్ గారు, ఈ అంశంలో దాదాపు ఇక్కడ ఉన్న అందరికంటే కూడా మీకు ఎక్కువ అవగాహన కూడా ఉంటుంది, ఎందుకంటే ఇదే పనిలో మీరు ఉన్నారు కాబట్టి.
అవును
ఏంటి అసలు ఈ గ్రూప్ వన్లో నిజంగా అవకతవకలు జరిగాయా, లేకుంటే గతంలో ఓన్లీ అది ప్రిలిమ్స్ వరకే ఉండేది, ఇది మెయిన్స్ అయినాక ఇప్పుడు ఇబ్బంది వస్తుంది, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చాక వస్తుంది. ఏంటి అసలు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయా? అసలు ఎన్ని వచ్చాయి? వీళ్ళు యాభై అరవై వేలు ఇచ్చామంటున్నారు, వాళ్ళు గత పదేళ్లలో రెండు లక్షలు కూడా ఇవ్వలేదు. ఇలా చూడాలి ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని కంపేర్ చేస్తే? ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోవడానికి ఒక రకంగా ఒక రకంగా మెయిన్ కారణంలో గ్రూప్ వన్ లీకేజ్ కూడా ఒక కారణం, గ్రూప్ వన్ ఆందోళనలు ఒక కారణం, మీలాంటి వాళ్ళు కూడా ఒక కారణం.
అవును అవును
ఇప్పుడు ఇప్పుడు కూడా అదే జరుగుతుందని అనిపిస్తుంది. ఏంటి దీనికి సొల్యూషన్ ఏంటి?
ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ఆ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. వీళ్ళు విద్య అనే దాన్ని చెత్తబుట్టలో వేశారు. గత గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ చెత్తబుట్టలో వేసింది, వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ చెత్తబుట్ట ఇంకా కింద ఉంటే మురికికాలువలో వేశారు వీళ్ళు. ఎందుకంటే ఇరవై నెలల కాలంలో వీళ్ళు చేసింది ఏమీ లేదు. ఒక్క డిఎస్సిలో ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలు తప్ప వీళ్ళు ఒక్క ఉద్యోగం కూడా ఎక్కువ వేయలే. ఫార్మాకు సంబంధించి ఆరు వేల మూడు వందల ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చిన వీళ్ళు ఎగ్జామ్ జరిగి పది నెలలు అవుతుంది, ఎందుకు పట్టాలు ఇస్తలేరు? పూర్తయిన నాటికి పూర్తయినాయి కాబట్టి నియామక పత్రాలు ఇచ్చినావు. మరి నువ్వు పెట్టిన ఎగ్జామ్కి పది నెలలు అవుతుంది, రిజల్ట్ కూడా ఇచ్చినారు, జిఆర్ఎల్ లిస్ట్ ఇచ్చారు, లిస్ట్ ఇచ్చిన పత్రాలు ఎందుకు ఇవ్వట్లేవు? మరి నువ్వు పెట్టిన ఎగ్జామ్కే నువ్వు ఇవ్వట్లేవు అంటే అవి రెడీగా ఉన్నాయి కాబట్టి ఇచ్చేసినారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికైనా వీళ్ళు విద్యార్థుల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచన చేయకపోతే వాళ్ళకు పదేండ్లు పట్టింది, వీళ్లకు ఐదు ఏండ్ల తర్వాత మళ్ళీ ప్రతిపక్షంలో లాస్ట్ టైం పదకొండు సీట్లు వచ్చినాయి, కానీ ఈసారి ఎంత వస్తాయి అంటే వాళ్ళకు మూడు సీట్లు వస్తాయి. అంత ఘోరాతి ఘోరంగా ఇవాళ ఉన్నది. ఇవాళ నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మూడోసారి ఆమరణ నిరాహార చేస్తున్నా, మూడోసారి చేస్తున్నా ఈసారి.
మిమ్మల్ని అందుకే పిలిచా. ఆమరణ నిరాహార దీక్ష ఏంటి, ఎందుకు, ఎందుకోసం?
ఎందుకంటే ఇరవై నెలలు అవుతుంది, వీళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూలో డిసెంబర్ తొమ్మిది నాటికి రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పేసి ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిరా? ఒక ఫార్మాకి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తే అది ఇంకా ఆడనే ఉన్నది, ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. వాళ్ళ పోలీసు ఉద్యోగాలు నింపుతామన్నారు, డిఎస్సి మెగా డిఎస్సి నింపుతామన్నారు, గ్రూప్ వన్ ఉద్యోగాలు నింపుతున్నారు, గ్రూప్ టూ ఉద్యోగాలు నింపుతున్నారు, గ్రూప్ త్రీ నింపుతున్నారు, గ్రూప్ ఫోర్త్ నింపుతున్నారు. ఆ పత్తి దానిలో అసలు వాళ్ళ లిస్టు చూస్తే వాళ్ళ లిస్టు చూసి మేము మోసపోయాం. మోసపోయి నేను ఇష్టమున్నా లేకున్నా కాంగ్రెస్కు ఓటేయాలని మహబూబ్ నగర్ జిల్లా మొత్తం తిరిగిన తిరుగుతే వాళ్ళ విద్యార్థులు మిమ్మల్ని చూసి మీరు మమ్మల్ని మోసం చేశారని నన్ను ప్రశ్నిస్తున్న విద్యార్థులు, మీరు మోసం చేశారు, మీలాంటి వాళ్ళు చెప్పకపోయి ఉంటే మీ కాంగ్రెస్ ఓటేస్తున్నాము కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో ఒక వంద ఇటుకలు ఉంటే ఆ వంద ఇటుకల్లో మా నిరుద్యోగులు లాంటి వాళ్ళది ఖచ్చితంగా ఒక పది ఇటుకలు ఉన్నాయి. ఆ పది ఇటుకలు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగుల గురించి మాట్లాడే వ్యక్తి ఎవరు అసలు?
విద్యాశాఖ మంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి అధికారికంగా ఆయన ప్రకటన చేసుకోలేదు, నా దగ్గరే పెట్టుకున్నా అంటున్నారు. ఏం చేశారు విద్యా వ్యవస్థ గురించి? ఏమీ చేయలేని పరిస్థితి. నిరుద్యోగ వ్యవస్థ తాండవిస్తుంది. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం లేదు, ప్రైవేట్ ఉద్యోగాలు ఇవ్వడం లేదు, రెండు ఇవ్వడం లేదు. ఇవాళ గ్రూప్ వన్లో మొదటి నుంచి వాళ్ళు పెట్టలేదు కాబట్టి మేము పెడుతున్నాం అంతే తప్ప నిజంగా పెడుతున్నామా, నిజాయితీ పెడుతున్నామా, ప్రాసెస్లు పెడుతున్నామా అంటే పెట్టలే. జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు అన్యాయం చేశారు. రెండోసారి నోటిఫికేషన్ ఇచ్చి పాతోళ్ళందరికి పాతోళ్ళకి మాత్రం అన్ని ఉద్యోగాలు అన్ని ఉద్యోగ అవకాశాలు కూడా కొత్త వాళ్ళందరికీ అందరికి ఇచ్చారు. రెండు ఆల్ టికెట్లు ఇచ్చారు. సెంటర్లలో ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో ఉమెన్స్కి మెన్స్కి సపరేట్ సెంటర్లు ఎక్కడ పెట్టారంటే ఎక్కడ పెట్టాల, ఓన్లీ మన దగ్గరనే పెట్టారు. పెట్టిన దాని కారణాలు ఏం చెప్పిస్తారు? బాత్రూమ్ లేవని చెప్పేసి కారణాలు చెప్పిస్తారు. ఇంతకంటే సిగ్గుతనం ఏమి ఉండదు. ఇక్కడ మొట్టమొదటి మహేందర్ రెడ్డి పూర్తిగా ఎగ్జామ్ పెట్టడం విఫలమయ్యాడు. పేపర్లు దిద్దడంలో బుర్రా వెంకటేశం గారు టోటల్ విఫలమయ్యారు. ఆ దిద్దడానికి సరైన మెంబర్ లేరు. కంప్లీట్గా దిద్దిన వాళ్ళు ఎవరంటే జేఎల్ నుంచి డిఎల్గా ప్రమోషన్ పొందినటువంటి డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు పేపర్లు దిద్దారు. ఆ డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు ఎవ్వరు కూడా ఆబ్జెక్టివ్ విధానంలో తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాసిన వాళ్ళే. అంటే ఇక్కడ డిగ్రీ కాలేజ్ లెక్చరర్లు ఎవ్వరు కూడా ఇంగ్లీష్ మీద పూర్తి పైన అవగాహన లేని కారణంగా ఈ ఎగ్జామ్లు ఎట్లా జరిగినాయి అంటే ఇప్పుడు అందాల పోటీలు జరిగినాయి. అందాల పోటీలు చూసినప్పుడు ఏం చేస్తారు? ఫస్ట్ ప్రియారిటీ ఒక అందానికి ప్రియారిటీ ఇస్తారు. దానిలో భాగంగా ఎగ్జామ్లు ఎట్లా జరిగినాయి అంటే అమ్మాయిలు చాలా అందంగా రాశారని వందలో నలభై మందిని అమ్మాయిలు సెలెక్ట్ చేశారు. వాళ్ళకు ఉన్నటువంటి పర్సెంటేజ్ ఎంత అంటే థర్టీ త్రీ పర్సెంటే ఉంది. థర్టీ త్రీ పర్సెంట్ దాటి నలభై శాతం మంది అమ్మాయిలు సెలెక్ట్ అయ్యారు. అమ్మాయిలు సెలెక్ట్ కావడంలో మంచిదే కాదనట్లేం, మహిళా సాధికారత ఉండాలి. జనాభాలో ఫిఫ్టీ పర్సెంట్, కానీ ఫిఫ్టీ పర్సెంట్ అక్షరాస్యత ఉందా? పురుషులతో పాటు సమానంగా అక్షరాస్యత లేదు. వాళ్ళ ఎగ్జామ్ కూడా అంతమంది రాయలేదు. అయినా నలభై మంది సెలెక్ట్ అయ్యారంటే దానికి కారణం ఏంటంటే అమ్మాయిలు చాలా రైటింగ్ చాలా నీట్గా రాస్తారు. అంటే ఇక్కడ జేఎల్ నుంచి డిఎల్ ప్రమోషన్ పొందినటువంటి వీళ్లకు ఇంగ్లీష్ సరి
అంటే అలా సబ్జెక్టుతో సంబంధం లేకుండా కేవలం రై రైటింగ్ నీట్గా ఉందని ఇచ్చేసారా?
రైటింగ్ చూసే మార్కులు వేసారు. రైటింగ్ హండ్రెడ్ పర్సెంట్ అట్లా అట్లా జరిగింది కాబట్టి ఈ యొక్క ప్రాసెస్ మొత్తం జరిగింది.
అలా ఎలా చెప్పగలుగుతారు మీరు? అలా ఎలా
లేకపోతే ఈ గందరగోళం ఎందుకు వస్తుంది? ఇంకోటి ఏంటంటే వంద నుంచి నూట యాభై ఉద్యోగాలు ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థాయిలో, మంత్రుల స్థాయిలో కొన్ని వాళ్ళ కామ్యామి వ్యక్తులకు ఇచ్చుకోవడం జరిగింది. మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయలకు ఒక్కొక్క పోస్ట్ అమ్ముకున్నారు. క్రీమ్ పోస్టులు మాత్రం వంద నుంచి నూట యాభై ఉద్యోగాలు ఖచ్చితంగా అమ్మారు. నేను అమ్మారని ఆరోపణ చేసి పేపర్ వాల్యుయేషన్ సరిగా లేదంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నా పైన కోటి రూపాయల నష్టపరిహారం దావా కేసు వేశారు. మరి నా కోటి రూపాయల నష్టపరిహారం వాళ్ళు ఇవ్వాలన్నా ఇప్పుడు నేను ఇవ్వాలన్నా? వాళ్ళ కోర్టు తీర్పు వచ్చింది కదా, మీ ప్రాసెస్ సరిగా లేదని చెప్పేసి ప్రశ్నించేందుకు నా పైన కోటి రూపాయల పర్వేశ దావా కేశారు. ఇప్పుడు ఆ కోటి రూపాయలు మీరు ఇవ్వాలా నేను ఇవ్వాలనా? అంటే ఎక్కడ కూడా అంత గందరగోళమే. ఫిలిమ్స్ దశలో గందరగోళం, మెయిన్స్ దశలో గందరగోళం, సెంటర్ల దశలో గందరగోళం, వాల్యుయేషన్ దశలో గందరగోళం, ప్రతి దగ్గర గందరగోళం చెప్పి రెండు వందల ఇరవై రెండు పేజీలు. అసలు మేము ఆరోపణలు చేసింది ఒక పది ఆరోపణలు చేస్తే కోర్టు తీర్పులు ఇరవై ఒక్క రకాల ఆరోపణలు వచ్చినాయి. అంటే మేము ఆరోపణలు కూడా ఇంకా తక్కువనే చేసినాం.
మీరు చేసిన దానికంటే వాళ్ళు ఎక్కువ చేశారు.
అంత స్థాయిలో గందరగోళం చేసింది. దీని పరిష్కారం ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక ఐదారు నెలలు దీన్ని కోర్టుల చుట్టూ తిప్పుతారు.
ఫస్ట్ డివిజన్ బెంచ్ పోతారు, డివిజన్ బెంచ్ నుంచి సుప్రీంకోర్టుకు పోతారు. డివిజన్ బెంచ్ పోయినా ఇవాళ ఏ తీర్పు వచ్చిందో అదే తీర్పు వస్తుంది. సుప్రీంకోర్టు పోయినా ఏ తీర్పు వచ్చిందో అదే తీర్పు వస్తుంది. ఫైనల్గా మళ్ళీ వచ్చి జీవో నెంబర్ ట్వంటీ నైన్ లాంటి పైన సుప్రీంకోర్టులు కనుక కేసు పెడితే మళ్ళీ ఫిలిమ్స్, మళ్ళీ మెయిన్స్, మళ్ళీ మొదటి నుంచి ప్రాసెస్ పెట్టాల్సి వస్తుంది. అంటే ఆరు నెలల వరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఇప్పుడు నిజంగా ఒక డిసిజన్ తీసుకొని ఇప్పుడే మళ్ళీ మొదలుపెట్టి ఒక సంవత్సరం సంవత్సరంన్నర పడుతుంది. మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టినా వాళ్ళు ప్రిలిమ్స్ పెట్టి మెయిన్స్ పెట్టి పోతే ఒక సంవత్సరంన్నర పడుతుంది.
పెడుతుంది ఖచ్చితంగా, ప్రిపేర్ కావాలి.
వీళ్ళు ఇప్పటివరకు ఒక్క ఉద్యోగం కూడా లేదు. ఈ నోటిఫికేషన్ ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలంటే భారతదేశ చరిత్రలోనే తెలంగాణలో అత్యధిక పోస్టులు. ఎందుకంటే ఏపీపీఎస్
అంటే ఇప్పుడు వచ్చిన ఉద్యోగాలు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి రేపు వాళ్ళకు రద్దు అయితే?
వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ వచ్చిన వాళ్ళు వాళ్ళకి టాలెంటెడే కదా. ఐదు వందల ఇరవై మూడు క్రీమ్ వాళ్ళు, మంచి టాలెంట్ ఉన్నోళ్ళు, సబ్జెక్ట్ ఉన్నోళ్ళు, మంచి రాసిన వాళ్ళే కదా. మళ్ళీ పెట్టిన వాళ్ళకి రావాలి కదా.
అట్లా ఎట్లా సాధ్యం అవుద్ది?
అంటే దాదాపు
కొన్నిసార్లు అంటే గతంలో వచ్చిన వాళ్ళకు రాకుండా ఉండే సందర్భాలు ఉంటాయి కదా.
అంటే సందర్భాలు ఉంటే ఉండడంట్లేము, కానీ ఇక్కడ ఏంటంటే ప్రాసెస్ కనుక కరెక్ట్ జరిగి ఉంటే, ప్రాసెస్ కనుక సరిగ్గా జరిగి ఉంటే నాలాంటి వాళ్ళు ఎవరు ప్రశ్నించాల్సిన పని లేదు.
ఉంటాయి. అంటే ఒక్కరికి ఉద్యోగం మిస్ అయినా అన్యాయమే కదా అప్పుడు మళ్ళీ.
ఇవాళ గ్రూప్ టూ మీద, గ్రూప్ థర్డ్ మీద ఆరోపణలు ఏమైనా వచ్చినట్టు ఏం రాలేదు.
ఓకే,
అందుకే దీని పరిష్కారం ఏంటంటే ఈ ఎగ్జామ్ని మళ్ళీ ఫిలిమ్స్ నుంచి మెయిన్స్ వరకు పెట్టాలా, మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్లో గ్రూప్ వన్ అనేది ఎస్ఏ రైపులో రాత పరీక్షలు ఉండొద్దు. గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ అయితే ఏ విధంగా అయితే మల్టిపుల్ చాయిస్లో పెడతారో సేమ్ అట్లనే పెట్టాలి. మల్టిపుల్ చాయిస్ ద్వారా వ్యక్తి యొక్క పరిణతిని మనం అంచనా వేయచ్చు, వేయవచ్చు.
ఆటోమేటిక్ ఓఎంఆర్ షీట్లో అయిపోద్ది అది.
ఓఎంఆర్ షీట్లో కూడా ఒక్క క్వశ్చన్కి ఇవాళ నాలుగు ఆప్షన్లు ఇస్తే ఒకటే పేజీలో ఒకటే క్వశ్చన్ వస్తుంది.
అవును అవును, రైట్
ఆ స్థాయిలో క్వశ్చన్లు అడిగి కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ ఏ ఉద్యోగం కూడా ఇవ్వకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది.
రైట్.
ఇప్పటికైనా నేనేమంటున్నానంటే కౌశిక్ ద్వారా, అన్న ద్వారా ఇవాళ మొత్తంగా నిరుద్యోగులలో గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ నివేదిక ఉంది. నేనేమంటున్నానంటే ఈ గ్రూప్ వన్ పైన నా వాయిసో, అన్న వాయిసో, సింధురెడ్డి వాయిసో కాదు, ఐదు వందల మందిని ఇంటెలిజెన్స్ ద్వారా విద్యార్థులకు వాయిస్ తీసుకోండి. రాష్ట్రంలో విద్యార్థులు ఏం ఆలోచన చేస్తున్నారు, ప్రభుత్వం మీద నువ్వు వదలడం, ఆయన టీఆర్ఎస్ వదలడం, కాంగ్రెస్ వాడు, అశోక్ సార్ వదలడం కాదు.
అది కాదు అశోక్ గారు, రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య నేను చాలాసార్లు చూస్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ అది, ఎక్కడైనా ఉద్యోగాలు కావాలని ఆందోళనలు చేస్తారు, ఇక్కడ ఉద్యోగాలు వెంటనే పరీక్షలు పెట్టొద్దని ఉద్యోగ ఆందోళనలు చేస్తున్నారు తెలంగాణలో.
ఉద్యోగాలు వద్దని అంటుండు, పరీక్షలు పెట్టొద్దు. అక్కడ ఏమైంది, ఒక డిఎస్సి ఒక గ్రూప్ టూ మధ్యలో ఒక నెల రోజుల్లో గ్యాప్ ఉంది.
సంథింగ్ what ever, అంటే అన్ని అన్ని నోటిఫికేషన్లు ఇస్తున్నాం మేము అని కదా చెప్తున్నారు, మీకు ఎందుకు నమ్మకం?
వీళ్ళు అసలు నోటిఫికేషన్లు ఎక్కడ ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు నోటిఫికేషన్లు? ఉద్యోగాలు ఇవ్వడం చెప్పట్లేదు, నోటిఫికేషన్లు ఎన్ని ఇచ్చారు చెప్పండి మాకు.
చరణ్ గారు చెప్పండి మీరు.
ఉద్యోగ అది చెప్పకు, నోటిఫికేషన్ నోటిఫికేషన్లు ఎన్ని ఇచ్చారు చెప్పు.
ఉద్యోగ లేదు లేదు అది లేదు లేదు నేను రెండు అడుగుతాను, మీరు అధికార